Friends, welcome to Laxmi magic. Bhoomi చెర్రీల పెండ్లి సంబంధం కుదిరింది అని తెలిసి నక్షత్ర చాలా సంబరపడిపోతుంది. ఈ విషయాన్ని ఎలాగైనా భూమికి చెప్పి తన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూడాలని నక్షత్ర భూమిని వెతుక్కుంటూ పైకి వెళుతుంది. ఇక అక్కడ భూమితో జరిగిందంతా కూడా చెప్తుంది. ఇక చూడు, నీకు చెర్రీ బావకి పెండ్లి జరుగుతుంది. చెర్రీ బావ గగన్ బావ అంత అందంగా లేకపోయినా కూడా చాలా మంచివాడు, పైగా నిన్ను లవ్ చేశాడు అని చెప్పేసరికి భూమి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. నేను చెప్పేది నిజమే భూమి, చెర్రీ బావ నిన్ను లవ్ చేశాడు, అందుకే అలాంటి వాడు నీకు మళ్ళీ దొరకడు. నువ్వు చెర్రీ బావతో ఈ జన్మలో సెటిల్ అయిపో, నేను హ్యాపీగా గగన్ బావని పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోతాను అని భూమిని బాధ పెట్టేలాగా మాట్లాడుతూ ఉంటుంది నక్షత్ర. ఇక చెర్రీ కూడా ఈ పెండ్లికి ఒప్పుకోడు అని అర్థమైన నక్షత్ర వెంటనే చెర్రీ గదిలోకి వెళ్ళి చెర్రీ భూమికి ఇవ్వాలని రాసి పెట్టుకున్న లవ్ లెటర్స్, భూమి ఫోటోతో ఉన్న కప్పుని తీసుకొని వచ్చి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చూపిస్తుంది. ఇదిగోండి, మీ అందరికీ కూడా ఒక సర్ప్రైజ్. అసలు చెర్రీ బావ ముందు నుంచే భూమిని ప్రేమిస్తున్నాడు. ఈ లెటర్స్ అన్నీ కూడా భూమికి ఇవ్వాలని రాసి పెట్టుకున్న ప్రేమలేఖలు నాన్న, కావాలంటే చూడండి అని శరత్ చంద్రకి ఆ లెటర్స్ అన్నీ కూడా ఇస్తుంది. ఆ లెటర్స్ అన్నీ చూసి శరత్ చంద్ర షాక్ అయిపోతాడు. కాఫీ కప్ మీద భూమి ఫోటోని చూసి కూడా శరత్ చంద్ర చాలా షాక్ అయిపోతాడు. చెర్రీ అప్పుడే అక్కడికి వచ్చి అదంతా నేను నిజం కాదు, నేను ప్రేమించలేదు అని ఎంత చెప్తున్నా కూడా శరత్ చంద్ర మాత్రం లేదు, నువ్వు ఖచ్చితంగా భూమిని పెండ్లి చేసుకొని తీరాల్సిందే అని చెర్రీకి ఆర్డర్ వేస్తాడు శరత్ చంద్ర. ఇక ఏమీ చెయ్యలేక చెర్రీ ఒక దగ్గర కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. మరి భూమి చెర్రీలు ఈ పెండ్లి నుంచి ఎలా తప్పించుకోబోతున్నారో తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching.